Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి so day in my life deep cleaning. మొన్న లక్కీ తల్లి ర్యాక్ కబోర్డ్ క్లీన్ చేసి చూసారు కదా, ఈరోజు నా కబోర్డ్ అన్నమాట క్లీనింగ్. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ లక్కీ అయితే ఇందాకే లేచింది. లక్కీ ఒక్క చూడు టీ తాగేసింది. టీ తాగేసి ఇక్కడ కూర్చుందన్నమాట. నిజానికైతే కొంచెం ఎర్లీగానే క్లీనింగ్ పెట్టుకున్నాను, ఎందుకంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా వారు లేరని చెప్పేసి. మా హస్బెండ్స్ ఉంటే ఇంట్లో పని ఎప్పుడైనా కానీ లేటే ఉంటుంది. ఇంకా ధీరజ్ బాబుని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఎర్లీగానే వర్క్ అంతా అయిపోయింది ఈరోజు. ఇంట్లో ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయినాయి. అప్పటికి ధీరజ్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అండ్ ఇంకా ఓరియో లూసీలను వాకింగ్ చేపించిన తర్వాత లక్కీ లేసింది. కొంచెం లేట్గా లేసింది ఇవాళ. ఇంకా అందుకే టీ తాగేసింది లక్కీ. ఇంకా ఇప్పుడే తిన్నది కదా, ఇప్పుడే లేచింది కదా, ఆ లోపు క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుందామని చెప్పేసి ఇవాళ నా ర్యాక్ క్లీనింగ్ అన్నమాట, డీప్ క్లీనింగ్. సో లక్కీ ఇక్కడ రిలాక్స్గా లక్కీ ఇక్కడ ఉంటుంది, ఈ లక్కీని చూసుకుంటూ నా పని నేను చేసుకోవచ్చు అన్నమాట. ఫైనల్గా అయితే ఇది నా కబ్బోర్డు. నా కబ్బోర్డ్ అంతా ఈ మధ్య సర్దక చాలా రోజులైంది, అంత గజిబిజిగా ఉంటుంది. ఇలా టాప్స్ ఉంటాయి, ఇలా లెగ్గిన్స్ అండ్ పెట్టికోట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా పనికిరాని అన్ని, కింద వచ్చేసి ఇంకా నా జ్యువెలరీ సెక్షన్ అంతా కింద ఉంటుంది. ఓవరాల్గా నా కబ్బోర్డ్ అంతా ఇది. ఇంకా అక్కడ సామ్రాజ్యం మనదే అనుకోండి, ఆ బీరువా అంతా ఓన్లీ నాదే. రెండు ఇష్టపడి ఇష్టంగా చేయించుకున్న బీరువా. అప్పుడు నేను 10,000 ఏదో చేయించుకున్నాను, బట్ ఎంత స్టాండర్డ్గా ఉంటుందో. మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చినప్పుడు ఈ బీరువాని ఎత్తనికి రాలేదు, జేసీబీ తీసుకొచ్చి ముంగట బకెట్ ఉంటుంది కదా దాంట్లో తీసుకొచ్చినాం అన్నమాట. ఫైనల్గా ఇది ఇప్పుడు కొత్త ఇంట్లోకి వెళ్తుందా ఏం చేస్తుందా అదే బాధగా ఉంది. బీరువా సిచ్యువేషన్ ఆలోచిస్తూ ఉంటే చూద్దాం, ఇంకా అప్పటి సిచ్యువేషన్ బట్టి ఎలా ఉంటుందో తెలియదు. సో ఓవరాల్గా అయితే ఇది ఇప్పుడు సర్దేద్దాం. నేనైతే ఇంకా నా స్పెషల్ స్ప్రే ఇది, మా ఆయనకు చాలా ఇష్టము, అంటే స్ప్రేస్ అంటే ఇష్టం మామూలుగా అయితే. ఇంకా ధీరజ్ కూడా బాగానే కొట్టుకుంటాడు అని చెప్పేసి నాకు నేను ర్యాక్లో పెట్టుకుంటా కొన్ని ఐటమ్స్ అయితే. అండ్ ఇంకపోతే నేను రెండు డైరీలు అయితే మెయింటైన్ చేస్తా, ఒకటి పర్సనల్కి, ఒకటి ఇంకా ఇంట్లోకి ఏదన్నా అట్లా. రెండు నాకు కొంచెం గుర్తుకుండవు, మీకు తెలుసు కదా మెమొరీ లాస్, అందుకే రాసుకొని పెట్టుకుంటా. ఎప్పుడైనా మా వారు ఇంత అమౌంట్ ఇచ్చారనుకోండి, దేనికి ఖర్చు పెట్టావు ఏం చేసావు అని చెప్పేసి అడుగుతారు. నాకేమో టైంకి తీరా అనుసరించే టైంకి అవన్నీ ఏమీ గుర్తుకుండవు. అందుకని చెప్పేసి ఒకటి యూట్యూబ్ డైరీ, ఒకటి పర్సనల్ డైరీ, రెండు డైరీస్ అయితే మెయింటైన్ చేస్తా. ఓవరాల్గా ఇది ఇప్పుడు నీట్గా అంతా సర్దేద్దాం. ఫస్ట్ అయితే అన్నీ తీసి కింద పడేద్దాం, పనికి వచ్చేటి పనికి రాని ఏమున్నాయో చూడాలి.
ఫస్ట్ అయితే
అన్నీ నీట్గా తీసి కింద పెట్టేద్దాం. ఇంకా అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, నేను మెయింటైన్ చేసే వాటిలో ఇంకొకటి నా కిడ్డీ బ్యాంక్ అన్నమాట. సో నా సేవింగ్స్, ఇందులో సేవింగ్స్ అయితే చేసుకుంటాను. నేను గుర్తుండని చెప్పాను కదా, నేను డేట్ పైన ఇక్కడ డేట్ కూడా రాసుకున్నాను. 25/5/2023లో స్టార్ట్ చేశాను నేను కిడ్డీ బ్యాంకు. అంతా చెప్పుకోదగ్గ అమౌంట్ ఏం లేదు కానీ 5 10 ఎప్పుడో అట్లా టైం ఉన్నప్పుడు. బట్ చూద్దాం దీని టైం ఎప్పుడు వస్తుందో. పలగొట్టే అంతా కూడా లోపల ఏం లేదు. అలాగా అలా చిన్న చిన్న షేవింగ్స్ అలా చేస్తూ ఉంటాను అన్నమాట, చిన్న మామూలుగా.
సో ఇలాగా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సర్దాలని, అస్సలు కుదరట్లేదు. ఏమన్నా అంటే లేసినామా పరిగెత్తినామా వీడియో చేసినామా అన్నట్టు. ఇవన్నీ ఇంకా కొన్ని వీటిలో కొన్ని సైజెస్ ఇష్యూస్ కూడా వచ్చినాయి. చాలా డ్రెస్సులు, ఇన్ని టాప్స్ ఉన్నాయి కానీ ఎందుకో మనకు ఏమనిపిస్తుంది అంటే డైలీ వేసుకునేవే వేసుకోవాలనిపిస్తుంది. అలా ఉంటుంది కొన్ని కొన్ని మన ఇష్టాలు. చాలా టాప్స్ ఇవి, ఇందులో చాలా టాప్స్ అన్ని చిన్నగా అయిపోయినాయి. కాకపోతే నేను లక్కీకి వేయచ్చు, కాకపోతే ఇవన్నీ స్ట్రైట్ కట్స్ కదా. ఇదైతే ఇది చిన్నగా అయిపోయింది, ఇది స్ట్రైట్ కట్స్ కాబట్టి లక్కీకి వేయడానికి ఇది ఇదిగో ట్యాగ్ కూడా తీయలేదు ఇది. సో అంబ్రిల్లా కట్స్ అలా ఉంటే లక్కీకి వేయచ్చు, కానీ ఇవన్నీ స్ట్రైట్ కట్స్ కాబట్టి కొంచెం లక్కీకి కూడా ఇబ్బందే. సో ఇవన్నీ నేను మోస్ట్లీ టాప్స్ అన్నీ అజియోలో తీసుకునే, ట్రెండ్స్లో తీసుకునేవి. నేను బయట ఎక్కువ చాలా తక్కువ టాప్స్ తీసుకోవడం, అన్నీ ఎజియోనే. ఇది కూడా కొత్తదే, చెప్పాను కదా సైజెస్ ఇష్యూస్ వచ్చినాయి అన్నీ. ఇదొకటి అంబ్రిల్లా కట్ కాదు, స్ట్రైట్ అంబ్రిల్లా కట్టే. అంటే వాటిలో ఏంటంటే ఇప్పుడు అజియోలో ఒక మామూలుగా స్మాల్ సైజ్ అని తీసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ సైజెస్ చేంజ్ చేసుకోవచ్చు అని తీసుకుంటాం కదా, అస్సలు స్టాకే ఉండదు. మోస్ట్లీ అలా తీసుకొని మోసపోయినాయి అన్నమాట. ఇప్పుడు మీడియం సైజ్ తీసుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి బుక్ అయిందా లేదా దాని తర్వాత సైజెస్ చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని ఉంటుంది. కానీ తీరా మనం మళ్ళీ సైజెస్ వెతుకునేసరికి ఎప్పుడు అవుట్ ఆఫ్ స్టాకే ఉంటుంది. ఇంకేం చేస్తాము, రిప్లై మళ్ళీ రిటర్న్ ఇవ్వలేము. సో అలాంటి సిచ్యువేషన్ అన్నమాట. ఇంకా అమౌంట్ కూడా వస్తుంది మనం చేస్తే, కానీ ఏమో మరి అప్పుడు అంత గుర్తుకులేదు నాకు. ఇవన్నీ అలాగే టాప్స్ మోస్ట్లీ అయితే. లేడీస్కి ఎన్ని బట్టలు ఉన్నా తక్కువని కదా, ఏమంటారు, నిజమా కదా? ఐదో పదో డబ్బులు ఎక్కడైనా పెట్టినా నాకు గుర్తుకుండదు, ఇలా సర్దినప్పుడే అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి. అంత వేలలేం కాదు కానీ వందలలో ఏది ఉన్నా కానీ అసలు గుర్తుకుండదు మెయిన్. అంతా సర్దేసినాక చూపిస్తా, లేదంటే వీడియో లెంత్ అయిపోతుంది.
ఫైనల్గా అయితే సర్దడం అయితే అయిపోయింది ఇంకా. సో ఇదన్నమాట. కింద ర్యాక్ అయితే రీసెంట్గానే సర్దాను, బ్యాంగిల్స్ది జ్యువెలరీ స్టోర్ అంతా కింద ఉంటుంది నాది మొత్తము. సో ఫైనల్గా ఇది ఇలా సర్దేసుకున్నాను. మళ్ళీ ఎప్పటి సర్దానో తెలియదు, ఇవాళకైతే ఎప్పటి నుంచో అనుకున్న పని ఇవాళ అయిపోయింది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మా వారైతే ఇంటికి వచ్చేసారు. ముందు రోజు ఆఫ్టర్నూన్ అట్లా వెళ్తే ఒక నైట్ అక్కడే స్టే చేసేసి ఇంకా నెక్స్ట్ వచ్చే వరకు అయితే ఈవినింగ్ అయిందన్నమాట. కొంచెం పని ఉంటే ఇంకా మా వారును మా మరిది ఇద్దరు వెళ్ళిర్రు. వస్తూ వస్తూ 2 కవర్లు పట్టుకొని వచ్చిండు. అలాగే ఈ బాక్సులు ఏంటబ్బా అని కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, చూడ్డానికి కూడా బాక్సులు బాగున్నాయి ఏంటా అని చూసే వరకు ధీరజ్ బాబుకి స్పెట్స్ వచ్చినాయి అన్నమాట. వాడికి ఇంతకుముందే ఉంది పాయింట్ ఉంది ధీరజ్కి. సో ఈ మధ్య వాడు పెట్టక చాలా రోజులు అయింది. మళ్ళీ అది కూడా
పాత అద్దాలు కూడా పగిలిపోయినాయి అన్నమాట. సో బట్ అద్దాల కంటే బాక్సెస్ అయితే నిజంగా సూపర్గా ఉన్నాయి. ఎంత రౌండ్గా ఎగ్గులాగా ఎంత బాగున్నాయి, షేప్ బాగా నచ్చింది, చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇంకా. అండ్ ఇదిగో లక్కీ తల్లి ఇక్కడ కూర్చుంది. ఇంకా బాక్స్ అయితే చూడడానికి బాగుంది, మరి అద్దాలు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి అద్దాలు చూస్తూ ఉన్నాను.
ఆ,
బట్ చాలా బాగున్నాయి. రెండు రకాల అద్దాలు తీసుకున్నాడు.
అయితే నేను ఇప్పుడు వస్తారు కదా, నేను నీకు మళ్ళీ చేస్తా ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఒకటేమో క్యాజువల్గా బయటికి వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవడానికి, ఇంకొకటేమో ఇంకా స్కూల్కి వెళ్ళడానికి, అట్లా రెండు రకాలు తీసుకున్నాడంట. రెండు కూడా అదే లెన్స్ కార్డ్ లెన్స్లో తీసుకున్నారు.
వన్ సెలక్షన్ ఎట్లుంది?
లెన్స్ కార్డ్స్లో 1+1 ఉంటే ఇంకా రెండు తీసుకుంటే 1500 1600 ఎంత పడిందంట.
ఆ? బాగుందా సెలక్షన్?
ఇంకా ఒకటేం తీసుకుంటాను, ఇంకా రెండు యూజ్ అవుతాయి
సెలక్షన్ ఏమో బాక్స్ బాగుంది,
ఉమ్.
కదా అని చెప్పేసి ఇలాంటివి తీసుకున్నాడు ధీరజ్ అయితే.
పౌచ్ బాగుంది.
ఇంకా ధీరజ్కి ఫుల్
ఎటు పోయినాడు?
ట్యూషన్
ఎగ్జైటింగ్ ఉన్నాడు. ఇంతకుముందు అయితే కొంచెం ఏదైనా కానీ వానికి అస్సలు ఆగదు ధీరజ్కి
మరి రాగానే ఇప్పాలి, మళ్ళీ వాడు లొల్లి లొల్లి చేస్తాడు.
అరే ఇప్పుడు ఇప్పేమన్నా నేను పెట్టుకుంటున్నానా ఏంటి?
అయితే. ఏదైనా వాడి మనసులో వచ్చిందా ఇప్పుడు బిర్యానీ కావాలంటే
అరే
బాక్సులే కదా
బిర్యానీ కావాల్సిందే.
ముట్టకు నువ్వు.
అండ్ నెక్స్ట్ ఇంకా వాడి మైండ్లో ఏదైనా ఇప్పుడు సైకిల్ ఒకటి మైండ్లో ఉంది, ఇంకా అద్దాల గురించి ఒక టార్చర్, వారం 10 రోజులు ఒక టార్చర్.
ఇదేంటి ఇది మెడ కట్టుకునేదా?
మళ్ళీ టీత్కి కొంచెం గ్యాప్ వచ్చినాయని సెట్టింగ్ చేయడానికి అవి టీత్ పెట్టించాము, అది కూడా దానికోసం
ఆ, అది వెనక కట్టుకోవాలా, పడిపోతుందంట, దానికి వస్తాయంట అట్లా.
ఇదేంది ఇట్లా స్ట్రెచ్ బిల్లా
కూడా టార్చర్. ఏదైనా కానీ ఒక 10-15 డేస్ యూజ్
పడిపోకుండా మంచిగా ఉంటుంది.
గ్రిప్ ఉంటుంది.
ఉమ్.
చేస్తాడా, దాని తర్వాత పక్కన పడేస్తాడు. ఆ 10-15 రోజుల కోసం
ఇది పైన ఎక్కువ
ఉమ్.
మనల్ని అసలు
మంచిగా అదే.
సేమ్ అది
బ్రతకని ఏడంత టార్చర్ పెడతాడు ధీరజ్, గోల గోల చేస్తూ ఉంటాడు.
ఉమ్.
ఇంకా ఫైనల్గా ఇవి వచ్చేసరికి మా వారు తీసుకొచ్చే వరకు ధీరజ్ ఏమో ట్యూషన్కి వెళ్ళిండు అనమాట.
వాడు
ఇంకా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు ధీరజ్, ఎప్పుడెప్పుడు వస్తాయని డేస్ కౌంట్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మా వారు వచ్చేటప్పుడు అయితే ఇదిగో చికెను అండ్ పాయ కోసం అయితే కాళ్ళు తీసుకొచ్చిండు అనమాట. పాయ సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది పాయ తిన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ధీరజ్కి చాలా ఇష్టం, లక్కీ కూడా తాగిపిస్తాము, మంచిది కదా హెల్త్కి.
ఏం చేస్తున్నావురా?
చికెన్ కర్రీ ఇవాళ ప్రిపరేషన్.
మళ్ళా చికెన్ వచ్చేసిందా?
ఎప్పుడంటే ఈ వీక్ లో ఏం తినలే, లాస్ట్ ఎప్పుడో చికెన్ ఆ రోజు తిన్నదే. పోయిన సండే నుంచి వినాయక చవితి, దానికంటే ముందు సండే తిన్నదే చికెన్. ఆ రోజు చికెన్ ఇంకేం తెచ్చుకున్నా, ఫిషా చికెన్,
ఫిష్ వచ్చింది.
దాని తర్వాత చికెన్ కదా ఆ రోజు. ఇంకా అప్పుడు తిన్నదే. అప్పుడు మా అమ్మ నాన్న వచ్చినప్పుడు తెచ్చింది, అప్పుడు తీసుకొచ్చింది చికెన్.
అదేంటిది?
ఇది ఓరియో లూసీల కోసం, లివరు ఏంటి ఏంటియో అవన్నీ.
మటన్ వాళ్ళకు, చికెన్ మనకా?
మటన్ వాళ్ళకి చికెన్ ఎక్కువ తేలేదు, ఈ ఒక్క పూట తిని మళ్ళీ నెక్స్ట్ డే పాయ ఉంది కదా అది, సో కాళ్ళు ఉన్నాయి, అది పాయ ప్రిపేర్ చేద్దాం, జస్ట్ ఇది ఫ్రై లాగా చేసి చేద్దామని. సో చికెన్ లోకి ఇవాళ కొంచెం టమాటా వేసి చేద్దామని చెప్పేసి డిఫరెంట్ గా కొంచెం టేస్ట్ బాగుండాలని టమాటా వేసి చికెన్ ఫ్రై చేస్తున్నా ఇవాళ. అందరికి నోరు చప్పగా అయిపోయిందంట. ఇటు 1 వీక్ ఒక 10-15 డేస్ నుంచి నాన్ వెజ్ ఏం లేదు కదా, ఇంకా అందుకనే. ధీరజ్ అయితే నిజానికైతే బిర్యానీ అడిగింది, కానీ బిర్యానీ నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేసి ఇవాళ చికెన్ ఇది అది అందుకే కొంచెం ఉప్పు వేసి మంచిగా మగ్గితే మళ్ళీ రాగానే వాడు గణపతులు చూడడానికి ఎప్పుడు పోదామంటాడు ధీరజ్, వినాయకుని చూడడానికి ఎప్పుడు పోదామంటాడు. రేపా ఎల్లుండా ఈవినింగ్ టైంలో వీలు చూసుకొని బయట వినాయకుని చూడడానికి తీసుకుపోవాలి మళ్ళీ ధీరజ్ని, లేదంటే గోల గోల చేస్తాడు ధీరజ్. బాగుంటది వినాయక చవితి షాపింగ్ బాగుంటది కామారెడ్డిలో. లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేశాను కదా నేను, సూపర్ ఉంటది. ఇంకా షాపింగ్కి లైక్ జాతర లాగానే ఉంటది. మంచిగా ఉడకబెట్టి రొట్టెలు అయితే ఏం చేసి ఓపిక లేదు. ఇక రైస్ అయిపోయింది. నెక్స్ట్ ఇక రోటీస్ ఏం చపాతి చేసే ఓపిక లేదు. మార్నింగ్ చేసిన చపాతి కొంచెం పిండి ఉంది. ధీరజ్కి 2 చపాతీలు అయితే ధీరజ్ కోసం.
మనం రొట్టెలు తెచ్చుకుందాం బయట ఈరోజు.
ధీరజ్కి 2 చపాతీలు చేసిస్తే వాడు ఖుషి అవుతాడు, హ్యాపీగా తినేస్తాడు. వాడికి 3 పూటలు చపాతీ పెట్టినా కానీ అస్సలు వద్దన్నాడు. ధీరజ్కి చపాతీ చాలా ఇష్టం. ఓకే, వంట ప్రిపరేషన్ అవుతా ఉంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేస్తాను, ఓకేనా? ఫైనల్గా ఇదిగో ధీరజ్ కోసం 3 చపాతీలు అయినాయి. చపాతీ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా లైట్గా గ్రేవీ చేసిన అంతే. నెక్స్ట్ అయితే కొన్ని బౌల్ తోముతుండగానే వాటర్ అయిపోయింది. ఈ పాటికి బౌల్ అని తోమడం కూడా అయిపోతుండే వంట అయ్యే వరకు, అంతే. సో ఇదిగో వంట రెడీ అయిపోయింది. మా వారైతే బయటికి వెళ్ళి తను ఎప్పుడు వచ్చి తింటాడో తెలియదు. ఇక మేమైతే మంచిగా తింటాం. ధీరజ్కి చపాతీలు, ఇంకా మా కోసం నేను రొట్టెలు చేయాలంటే మా ఆయన మొత్తం 3 రొట్టెలు తీసుకొచ్చిండు, జొన్న రొట్టెలు. 20 రూపీస్కి ఒకటి. ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు చేత కానప్పుడు, సో చేయడానికి టైం లేనప్పుడు కొన్ని కొన్నిసార్లు తీసుకొచ్చుకుంటా. పక్కనే చేస్తారు, బాగా చేస్తుంది ఇంకా అలాగనమాట. అందుకే చపాతీ అయిపోయింది. ధీరజ్కి 3 చపాతీస్ సరిపోతాయి బిడ్డ నీకు? 3 చాలా.
చాలు.
ధీరజ్కి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ లక్కీకి పెడదాం. బాగుందా ధీరజ్ చపాతీ? ఓకేనా?
ఓకే.
ఇది నాకు లక్కీకి రొట్టెలు. ఇదిగో 3 రొట్టెలు తీసుకొచ్చింది. ఇంకా లక్కీ వెయిటింగ్. లక్కీ తింటావా? లక్కీ వెయిటింగ్, ఎప్పుడు ఎప్పుడు పెడుతుందా అని చెప్పి వెయిటింగ్ కదరా లక్కమ్మ? పెడతా, తీసుకొస్తా. పెడుతున్నా. ఇంకా చికెను బాగుంది చికెన్ ఇవాళ. నేను ఏం చేసిన అంటే మామూలుగా ఇంట్లో పట్టించిన కారం అంత స్పైసీ లేదని ఆశీర్వాద్ కారం తెచ్చింది. దానికి ఒకటి ఏదో ఫ్రీ లాగా దానికి కూడా కారం పొడి వచ్చింది, అది వేసిన అన్నట్టు.
మిక్స్డ్ మసాలా అంట, బాగుంది టేస్ట్ దాంతో కర్రీ. సో మొత్తానికి ఇంట్లో కారం పొడి, ఆశీర్వాద్ పొడి రెండు కలిపి చేసిన కర్రీ బాగుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది కదా, బాగుంది కదా బేటా?
బాగుంది.
సో సాంబార్ మసాలా లాగా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ ఉంది, బాగుంది. అందుకే ఇదిగో రొట్టెలు కూడా లక్కీ చాలా ఇష్టంగా తింటుంది. సరే బాగుందా లక్కమ్మ, నీకు నచ్చిందా చికెన్ కర్రీ? నచ్చిందా నీకు? నచ్చిందంట, ప్లేట్లో చూస్తుంది మంచిగా. ఏమైందిరా?
ఏదో అద్దాలంటున్నా,
ఏ డాడీకి చెప్పు, డాడీకి ఫోన్ చేసిన.
ఏదో గిఫ్ట్ అంటుంది డాడీ. అది చెయ్యు, ఓపెన్ చేస్తా.
పౌచ్ మాత్రం భలే ఉన్నాయి ధీరజ్ అవి.
గ్లాసెస్
గాంధీ తాత ఎవరి సెలక్షన్ లూజ్ అయినాయా? ఓకేనా, మంచిగా అనిపిస్తుందా ఇప్పుడు?
ఓకే. ఇప్పుడు ఓకే.
ధీరజ్కి పాయింట్ వచ్చింది సైట్. రెండు 1500 అంట. లెన్స్ కార్డులనా? లెన్స్ కార్డులో తీసుకుర్రు.
ఇది కొంచెం వేరేగా వచ్చింది.
అది గ్రిప్ ఉంటుందా? చూడు చూడు చూపి. Wow super.
ఇతర మన థ్రెడ్స్ లెక్క.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే 4-5 డేస్ నుంచి ధీరజ్ ఎదురు చూసిన అద్దాలు అయితే వచ్చేసినాయి. ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేసిన 4-5 డేస్ నుంచి అసలు. అండ్ ఇంకా అందరం తినేసాము. నేను తిన్నాను, లక్కీ కూడా తినింది, ధీరజ్ తిన్నాడు. బట్ మా వారైతే బయటికి వెళ్ళారు. నేనైతే లక్కీ తల్లికి మెడిసిన్స్ వేస్తూ ఉన్నాను. 2 ట్యాబ్లెట్స్ కూడా తక్కువ అయినాయి అందులో. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి. ఇంకా మా వారికి చెప్పాను కానీ పాపం తనకేదో బిజీ వర్క్ ఉండి తీసుకురాలేదు. కానీ కంపల్సరీ తీసుకురావాలి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి లక్కీకి మెడిసిన్స్ అయితే. ఇంకా ఫైనల్గా మెడిసిన్స్ అయితే వేసేసాను. టీవీలో ఏదో యాడ్ వస్తుంది చిరంజీవి అయితే హ్యాపీగా చూస్తూ ఉంది లక్కీ అయితే. సో ఇవాళ అయితే ఫైనల్గా full busy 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 schedule అయిపోయింది వీడియో. సో ఫైనల్గా అయితే ఇంకా మొత్తం కిచెన్లో తెలిసిందే కదా, ఎంత తిన్నా ఏది చేసినా కానీ ఫైనల్గా ఈ గిన్నెలు తోమే వరకు ఏడుపు వచ్చేస్తుంది. కానీ చేయక తప్పదు కదా. మొత్తానికైతే కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసాను. ఎలా అనిపించింది ఈ వీడియో? తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఇది ఇవాల్టి video. Thank you very much for watching.